హలో ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే ఇక్కడ నడుం దగ్గర మోనాలిసా బీడ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ యూస్ఫుల్ అవుతుంది, ఎక్కడ ఇంపార్టెంట్ అవి మాత్రమే చూపిస్తున్నాను. ఫస్ట్ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో పావించి ఖర్చును ఇచ్చాం కదా నెక్ లైన్ కోసం, పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. కార్నర్లో వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా కర్వ్ షేప్లో, అంటే ఇక్కడ కట్ ఉంది చూసారా, అంటే ఎల్ షేప్లో కార్నర్ రావాలి కదా, అందువల్ల ఈ పైపింగ్ క్లాత్కి చిన్న కట్ ఇవ్వాలి. ఇలా టర్న్ చేసుకున్నాము అంటే ఈ నెక్ షేప్ ఉంది చూసారా, ఎల్ షేప్లో ఈ స్టార్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. Next second side back part ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చును తీసుకుంటూ నేను వీడియోలో ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ కట్స్ని ఇచ్చాను చూసారా, అలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ కార్నర్లో నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి ఈ పైపింగ్ క్లాత్ను మాత్రమే టర్న్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే కార్నర్లో చాలా నీట్గా వస్తుందన్నమాట. అంటే ఈ ఎల్ షేప్ కార్నర్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఫస్ట్ రెడీ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ ఇలానే స్టిచ్ వేసుకోవాలి. మిడిల్ పాయింట్కి ఇలా నీట్గా లైన్ని డ్రా చేసాము అంటే అక్కడ కార్నర్లో నీడిల్ని మాత్రమే క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున నెక్ను కానీ ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ పైపింగ్ క్లాత్కి ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఇక్కడ ఈ షేప్ అనేది నీట్గా వస్తుంది, కార్నర్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ కార్నర్ దగ్గర నేను మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న దగ్గర నీట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పాదాన్ని టర్న్ చేసుకుని నీడిల్ని మాత్రం క్లాత్ లోపల ఉంచేసి ఇక్కడ షేప్ ఉంది కదా, we cut షేప్లో, ఆ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున లైనింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇన్విజిబుల్గా ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగ్ని యాడ్ చేసుకోవాలి. అలాగే front part princess cut shape దగ్గర కూడా పైపింగ్ రావాలి కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా రావడం కోసం ఈ పైపింగ్ క్లాత్ని ఈ ఫ్రంట్ సైడ్ అంటే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా అక్కడ ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ నేను కటింగ్లో హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో, లేదు పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో, నేనైతే పాదం ఇంచి ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ పైపింగ్ క్లాత్ను కానీ కింది వైపున బ్లౌజ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. అంటే లైనింగ్ క్లాత్ను కానీ ఏ మాత్రం లాగారు అంటే ఈ ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కదా, ఈ క్రాస్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది.
ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా, ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఇలా మార్క్ చేసుకుంటే మనం కప్స్ని ప్లేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మార్క్ చేసుకొని కరెక్ట్గా పాదమించి ఖర్చును తీసుకుంటూ ఇన్విజిబుల్గా ఇలా లైనింగ్ క్లాత్కి పైపింగ్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసుకుని టర్న్ చేసుకుంటే ఇన్విజిబుల్గా పైపింగ్ అనేది రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది, అంటే లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది అనమాట. సేమ్ ఇలానే హ్యాండ్స్ పార్ట్ కూడా పైపింగ్ని అయితే యాడ్ చేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ, అంటే ఇక్కడ ఖర్చు దగ్గర ఎక్స్ట్రా పైపింగ్ అయితే అవసరం లేదు, ఖర్చు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తే సరిపోతుంది. చూసారా, ఇలా కరెక్ట్గా ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ పై వైపున పఫ్ వచ్చేలా కట్ చేయలేదు. ఇక్కడ నేను వేరొక లైనింగ్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి పై వైపున పఫ్ వచ్చేలా, అంటే ఒరిజినల్ క్లాత్ కట్ చేశాను కదా, సేమ్ ఒరిజినల్ క్లాత్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసి రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ క్లాత్ క్రింది వైపును కూడా పైపింగ్ని అయితే యాడ్ చేశాను. Next original cloth right side మనం పైపింగ్ని యాడ్ చేసుకున్నాం కదా, లైనింగ్ క్లాత్కి ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపు వచ్చేలా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని కార్నర్ దగ్గర మాత్రం నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా మూవ్ చేయాలి. చూసారా, ఇలా చేసాము అంటే ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా వస్తుంది. ఈ ఎల్ షేప్ పాయింట్ అనేది నీట్గా వస్తుందన్నమాట. సేమ్ ఇలానే సెకండ్ బ్యాక్ పార్ట్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పిన్స్ని సెట్ చేసుకొని స్టిచ్ వేసాము అంటే ఇన్విజిబుల్గా పైపింగ్ అనేది రెడీ అవుతుంది. సెకండ్ బ్యాక్ పార్ట్కి నేను పిన్స్ని సెట్ చేయకుండానే స్టిచ్ చేస్తున్నాను. మీరు బిగినర్స్ అయితే డైరెక్ట్గా ఇలా స్టిచ్ చేయడం రాకపోతే పిన్స్ని సెట్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. చూసారా, ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది. రైట్ సైడ్కి ఇలా నీట్గా పైపింగ్ అయితే వస్తుందన్నమాట. చూసారా, ఇలా టక్స్ని ఇచ్చేసాము అంటే కార్నర్స్ కరెక్ట్గా వస్తాయి. ఇలా లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఒరిజినల్ క్లాత్ పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. బ్లౌజ్కి చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా రెండు సైడ్స్ బ్యాక్ పార్ట్కి ఇలా పై వైపున స్టిచ్ వేసుకొని బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. చూసారా, పైపింగ్ ఒక లైన్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కార్నర్ కూడా చాలా నీట్గా వచ్చింది కదా friends. Next hooks belt and kaja బెల్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకున్న తర్వాత కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఇలా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫస్ట్ ఇలా రైట్ సైడ్కి రావాలి కదా, అందువల్ల కరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఎక్కడికైతే వస్తుందో ఆ మార్కింగ్ని ఇలా నీట్గా మార్క్ చేసుకొని పాదం కింద కరెక్ట్గా ఇలా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కప్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. అంటే పై వైపుకి కప్ షేప్ కరెక్ట్గా రావాలి కాబట్టి, అంటే ఈ కప్పుకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా కప్ని ప్లేస్ చేసి ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ కప్ అనేది నీట్గా ప్లేస్ అయిపోతుంది. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా స్టిచ్ వేయడం రాకపోతే మీరు నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసుకోండి. అర్థమైందా? ఇలా ఒక సైడ్ కప్ని ప్లేస్ చేశాను కదా, సేమ్ అలానే సెకండ్ సైడ్ కప్ను కూడా కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇలా నీట్గా టూ సైడ్స్ మార్క్ చేసుకోవాలి. మనకి సెంటర్ అని తెలియాలి కదా స్టిచ్ చేసేటప్పుడు. ఇలా మార్క్ చేసుకొని ఈ కప్ని నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ఫూట్ కింద ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసాము అంటే ఈ కప్ అనేది కరెక్ట్గా ప్రిన్సెస్ కట్ అపెక్స్ పాయింట్ మీదకి కరెక్ట్గా వస్తుంది. ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా రఫ్ స్టిచ్ వేయడం రాకపోతే నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసుకుని తర్వాత అయినా మీరు మిషన్తో స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా front part princess cut shape చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే కప్స్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడానికి ముందు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, ఫస్ట్ ఈ బ్లౌజ్కి కప్స్ని ప్లేస్ చేయకూడదు అని ఒరిజినల్ క్లాత్కి పైపింగ్ని యాడ్ చేశాను. కానీ లాస్ట్లో మళ్ళీ కప్స్ని ప్లేస్ చేయాలి అని అక్కడ ఇచ్చిన ఇన్విజిబుల్గా పైపింగ్ని లైనింగ్ క్లాత్కి ప్లేస్ చేశాను కదా, అక్కడ తీసేసి నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి పైపింగ్ని అయితే యాడ్ చేశాను. అంటే మనకి కప్స్ని ప్లేస్ చేసినప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి బ్యాక్ సైడ్కి టర్న్ చేయం కదా, మిడిల్లోకి కప్స్ని ప్లేస్ చేసుకోవాలి కాబట్టి అందువల్ల ఇక్కడ కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఇక్కడ లైనింగ్ క్లాత్ కాకుండా ఒరిజినల్ క్లాత్కి పైపింగ్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఒరిజినల్ క్లాత్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ సపరేట్ అయిపోతుంది, ఒరిజినల్ సపరేట్ అయిపోతుంది. మిడిల్లో కప్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఇన్విజిబుల్గా ఇలా పైపింగ్ని అయితే రెడీ చేసుకొని పై వైపును కూడా ఈ పైపింగ్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఈ ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే లైనింగ్ని కూడా సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే మిడిల్లో కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి. సపోజ్ మీరు కప్స్ని ప్లేస్ చేయట్లేదు అని అంటే మామూలుగా లైనింగ్ క్లాత్కి పైపింగ్ని యాడ్ చేసుకొని ఆ క్లాత్ని తిప్పి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లేదా డైరెక్ట్గా ఈ princess cut middle yoke part ఉంది కదా, ఈ యోక్ పార్ట్ని మనం లైనింగ్కి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ సెకండ్ క్లాత్ని ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిడిల్లో కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్.
నెక్స్ట్ లైనింగ్ సపరేట్గా, ఒరిజినల్ సపరేట్గా రెడీ చేసుకున్నాను కదా. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ పైపింగ్ అంటే నెక్ దగ్గర పైపింగ్ ఇన్విజిబుల్గా స్టిచ్ వేయాలి కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకొని పైపింగ్ ఎలా ఉందో ఈ లైనింగ్ చివరికి స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది కదా, కార్నర్లో కరెక్ట్గా నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ నెక్ దగ్గర ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ అంతా కట్ చేసుకొని లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకొని కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. కరెక్ట్గా నెక్ షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ నాకైతే నీట్గా వచ్చేసింది. నీట్గా ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్ షేప్ నీట్గా వస్తుంది. పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోయి ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే కప్స్ని కూడా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పై వైపును కూడా అంటే ఈ పైపింగ్ చివరికి ఇక్కడ స్టిచ్ వేయడం వల్ల నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా పై వైపున స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఇక్కడ మనకి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా టూ సైడ్స్కి కరెక్ట్గా నీట్గా రావాలి. అలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కూడా లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ మిడిల్లో ఏదైనా బబుల్స్ ఏదైనా ఉంటే నీట్గా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేటప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, ఈ లైనింగ్ ఒరిజినల్ ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా రావాలి. అప్పుడే మనకి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక క్రింది వైపున నడుం పట్టీని యాడ్ చేసుకోవాలి. అప్పుడే క్రింది వైపున షేప్ అనేది నీట్గా వస్తుంది. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ కూడా పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేయడం కోసం original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పైపింగ్ పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ పైపింగ్ పై వైపున స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ చివరికి స్టిచ్ వేసుకోవాలి, లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి. ఆ విధంగా నెయిల్తో ఇలా ప్రెస్ చేస్తూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని అంటే లైనింగ్ క్లాత్ని కానీ ఒరిజినల్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎయిర్ అనేది లోపలికి వెళ్లకుండా ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. బిగినర్స్ అడుగుతూ ఉన్నారు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడం కూడా చూపించండి అక్క అని, అందువల్ల చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఇలా నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఎయిర్ అనేది లోపలికి వెళ్లకుండా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్కి లైనింగ్ని యాడ్ చేశాక నేను టక్స్ ఇచ్చున్నాను కదా, ఆ టక్స్ దగ్గరికి నీట్గా మనం ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇక్కడ టక్స్ ఇచ్చాను, కరెక్ట్గా ఆ ప్లేస్లో మనం ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల మనం ఈజీగా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ నా వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు నా వైపుకి ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు మన వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ పాదం వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఇలా ఎంత చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేశారంటే అంత నీట్గా పఫ్ అనేది రెడీ అవుతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా నీట్గా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. నాకైతే అటువైపు మూడు ప్రిల్స్, ఇటువైపు మూడు ప్రిల్స్ అయితే రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, ప్రిల్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా ప్రిల్స్ని స్టిచ్ వేసుకుందాం. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని రెడీ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఒక సైడ్ హుక్స్ బెల్ట్, ఒక సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకొని క్రింది వైపున నడుం పట్టీని రెడీ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. పై వైపున మనం ఆల్రెడీ పైపింగ్ని రెడీ చేసేసాం కాబట్టి పై వైపున లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ ఇవ్వాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కన ఇంకొక స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ మిడిల్లో స్టిచ్ వేస్తాం కదా, ఆ మిడిల్లో మనం కాజాస్ని ప్లేస్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. పై వైపున క్లాత్ని ఫోల్డ్ చేసాం కాబట్టి. అలాగే క్రింది వైపున నడుం బెల్ట్ని రెడీ చేసుకోవాలి. సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక ఇంచుకి ఫోల్డ్ చేసి రెడీ చేసుకొని బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేస్తాం కాబట్టి పై వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఉంచుకొని నీట్గా ఇలా టర్న్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. పై వైపున మాత్రం ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అసలు ఈ స్టిచ్చెస్ అనేది రిమూవ్ అవ్వనమాట. ఇలా మనకి ఈ రెండు బ్యాక్ పార్ట్స్కి ఒక సైడ్ హుక్స్ బెల్ట్, ఒక సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే కొంచెం క్రిందికి మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది బాగా పైకి ఉంది కాబట్టి డాట్స్ ఒక త్రీ లేదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. Back part, front part, sleeves part ready చేయడం చూపించాను కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ అలాగే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడం చూపించట్లేదు, ఏమీ అనుకోవద్దు.
ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. సింపుల్గా లత్కన్స్ని ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది, బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి క్రింది వైపున ఇలా నేను మోనాలిసా బీడ్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. బీడ్స్ని తీసుకున్నప్పుడు ఇలా హ్యాంగింగ్ లాగా ఉందన్నమాట. ఈ హ్యాంగింగ్స్ అన్నీ కట్ చేసి ఇలా ఎంటీగా మోనాలిసా బీడ్స్ని అయితే రెడీ చేశాను. ఎందుకంటే వాళ్ళు హ్యాంగింగ్ ఇచ్చేసారు కదా, ఈ హ్యాంగింగ్ పై వైపున ఏదైనా మనం బీడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు లుక్ అంత బాగాలేదు. అందువల్ల మిడిల్లో ఒక వైర్ లాగా ఇస్తాడు కదా, ఆ వైర్ని కట్ చేసి ఓన్లీ మోనాలిసా బీడ్స్ని ఇలా రెడీ చేసుకున్నాము. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేను ఈ బీడ్స్ని అయితే యూస్ చేశాను. గోల్డ్ పూసల్లోనే మనకి మగ్గం వర్క్ పూసలు, అలాగే గోల్డ్ పూసలు, ఇంకొకటి వచ్చేసి వైట్ కలర్ పూసలు తీసుకున్నాను. ఇలా ఈ మూడు రకాల పూసల్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ బీడ్స్కి మనకి హ్యాంగింగ్ ఉంది అని అంటే ఇవి ప్లేస్ చేసినప్పుడు లుక్ అంత బాగాలేదు. అందువల్ల మిడిల్లో ఉన్న ఈ లైన్ లాగా ఒక వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ని కట్ చేసి ఇలా మోనాలిసా బీడ్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ క్రింది వైపు నుంచి నార్మల్ నీడిల్తో థ్రెడ్ని ఈ విధంగా తీసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? చూపిస్తాను చూడండి. ఫస్ట్ క్రింది వైపు నుంచి పై వైపుకి ఇలా థ్రెడ్ని తీసుకొని మళ్ళీ క్రింది వైపుకి నార్మల్ నీడిల్తో థ్రెడ్ని క్రింది వైపుకి ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ పూసలు కావాలంటే ఆ పూసల్ని నీట్గా అరేంజ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ గోల్డ్ పూసని, నెక్స్ట్ వైట్ కలర్ పూసని, నెక్స్ట్ మగ్గం వర్క్ పూస ఉంది కదా, ఈ మూడు పూసల్ని ఒక పూస తర్వాత ఒక పూసని ఇలా మూడు పూసల్ని ఫస్ట్ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మోనాలిసా బీడ్ని కూడా ప్లేస్ చేశాను. monalisa beads కింది వైపున మనకి లాక్ వేయాలన్నమాట. అందువల్ల ఒక మగ్గం వర్క్ పూస కానీ ఏదో ఒక పూసని తీసుకోవాలి. నేనైతే లాక్ కోసం మగ్గం వర్క్ పూసని తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఈ మగ్గం వర్క్ పూసని వదిలేయాలి. గమనించండి ఫ్రెండ్స్, ఈ మగ్గం వర్క్ పూసను మాత్రం వదిలేసి మోనాలిసా బీడ్లో నుంచి పై వైపున మూడు పూసల్ని ప్లేస్ చేశాను కదా, ఆ మూడు పూసల్లోంచి నార్మల్ నీడిల్ని ఇలా బయటికి తీయాలి. ఇలా తీసినప్పుడు క్రింది వైపున మగ్గం వర్క్ పూసని ప్లేస్ చేశాను కదా, ఇక్కడ లాక్ పడిపోతుంది. హ్యాంగింగ్ లాగా ఈ monalisa beads అయితే ఊగుతూ ఉంటుంది. లుక్ చాలా బాగుంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా బీడ్స్ని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేయగానే దారం పైకి వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ ఈ దారాన్ని క్రింది వైపుకి ప్లేస్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తాను క్లియర్గా. ఇప్పుడు మనం మోనాలిసా బీడ్ని ఇలా స్టిచ్ వేసాం కదా, నెక్స్ట్ ఈ దారాన్ని పై వైపుకి వచ్చింది కదా, ఈ దారాన్ని మళ్ళీ క్రింది వైపుకి ప్లేస్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపుకి ప్లేస్ చేసుకొని నెక్స్ట్ దారాన్ని మళ్ళీ పై వైపుకి తీసుకురావాలి. ఎంత దూరం కావాలంటే అంత దూరంతో ఇలా స్టిచ్ అనేది పై వైపుకి దారాన్ని తీసుకురావాలి. అంటే నార్మల్ నీడిల్ని మళ్ళీ పై వైపుకి తీసుకురావాలి.
మీకు స్లోగా చూపిస్తున్నాను. మీకు ఎంత గ్యాప్ కావాలంటే అంత గ్యాప్తో ఇలా పై వైపుకి థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ క్రింది వైపుకి నార్మల్ నీడిల్ని అంటే థ్రెడ్ని మళ్ళీ క్రిందికి తీసుకెళ్ళాలి. ఇలా తీసుకెళ్ళి ఇప్పుడు మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మీకు పూసలు ఎలా కావాలంటే అలా తీసుకోండి. నేనైతే ఒక గోల్డ్ పూసని, మిడిల్లో వైట్ కలర్ పూస ఉంది కదా, వైట్ కలర్ని, నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ పూసని తీసుకుంటున్నాను. లాస్ట్లో లాక్ చేయడానికి మాత్రం మగ్గం వర్క్ పూసని తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా మూడు పూసల్ని నార్మల్ నీడిల్కి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మోనాలిసా బీడ్ని యాడ్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా యాడ్ చేశాక లాస్ట్లో ఈ మగ్గం వర్క్ పూస చాలా చిన్నదిగా సన్నగా ఉంటుంది. ఈ పూసని నార్మల్ నీడిల్కి ఎక్కించుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మగ్గం వర్క్ పూసను మాత్రం బ్యాక్ సైడ్కి తీసేయాలి. ఇలా తీసేసుకొని మగ్గం వర్క్ పూసని వదిలేసి మోనాలిసా బీడ్లో నుంచి నార్మల్ నీడిల్ని తీసుకొని ఇక్కడ మిగిలిన ఈ మూడు పూసలు ఉన్నాయి కదా, పై వైపున ఎక్కిచ్చాను చూసారా, ఈ మూడు పూసల్లోంచి నార్మల్ నీడిల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను మూడు పూసలనే తీసుకున్నాను కదా, మీకు కావాలంటే నాలుగు, ఐదు మీ ఇష్టం. ఇంకా పొడవుతో హ్యాంగింగ్ కావాలంటే ఎంత పొడవుతో అయినా స్టిచ్ వేసుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా థ్రెడ్ని పై వైపుకి తీసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే, ఇలా రెడీ చేసుకున్నారు అంటే ఈ monalisa beads అనేది హ్యాంగింగ్ లాగా ఊగుతూ ఉంటాయి. లుక్ కూడా చాలా బాగుంటుంది. మీకు డైరెక్ట్ వాళ్ళు ఇచ్చారు కదా హ్యాంగింగ్ లాగా, అలా స్టిచ్ వేసుకుంటే ఈ monalisa beads అనేది ఫ్రీగా ఇలా మూవ్ అవ్వవన్నమాట. ఫ్రీగా మూవ్ అవ్వాలి అంటే కదులుతూ ఉండాలి అని అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. లేదు ఇంత శ్రమ ఎందుకు, ఆల్రెడీ వాళ్ళు హ్యాంగింగ్ లాగా ఇచ్చారు కదా అంటే ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. అలా చిన్నవిగా స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు సరిగా కనిపించవు. ఇవి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారనుకోండి బాగా కనిపిస్తాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు మూవ్ అవుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది లుక్ అయితే. నేనైతే పై వైపున మూడు పూసల్నే యాడ్ చేశాను. మీకు ఇంకా నాలుగు లేదా ఐదు మీ ఇష్టం. ఈ హ్యాంగింగ్ ఇంకా పొడవుగా కావాలంటే ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. మీకు నీట్గా అర్థం అవడం కోసం వీలైనంత స్లోగా చూపిస్తున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా స్టిచ్ అయితే వేసుకోండి. చూసారా, ఫస్ట్ గోల్డ్ పూసని, నెక్స్ట్ నేను వైట్ పూసని ప్లేస్ చేశాను, నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ పూసని ప్లేస్ చేశాను. ఫస్ట్ ఇలా మూడు పూసల్ని ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మోనాలిసా బీడ్ని యాడ్ చేసుకోవాలి. మోనాలిసా బీడ్ని యాడ్ చేశాక క్రింది వైపున ఈ మగ్గం వర్క్ పూసని యాడ్ చేశాను. ఈ మగ్గం వర్క్ పూసను మాత్రం కొంచెం దూరంగా ఇలా తీసేసి మోనాలిసా బీడ్లో నుంచి నీడిల్ని బయటికి తీసుకోవాలి. ఈ మోనాలిసా బీడ్లోంచి తీసుకుంటేనే ఇక్కడ ఈ మగ్గం వర్క్ పూస అనేది లాక్ పడిపోతుంది అనమాట. సపోజ్ మీరు మగ్గం వర్క్ పూసలో నుంచి లాక్ చేశారు అని అంటే మీకు ఇబ్బంది అయిపోతుంది, అంటే అన్నీ ఊడిపోతాయి. కాబట్టి మోనాలిసా బీడ్లోంచి నీడిల్ని తీసుకొని లాక్ లాగా వేసేయాలి. క్రింది వైపున ఈ మగ్గం వర్క్ పూస అనేది లాక్ పడిపోతుంది.
ఫస్ట్ నీడిల్ని పై వైపుకి తీసుకొని మళ్ళీ క్రింది వైపుకి తీసుకోవాలి. క్రింది వైపుకు వచ్చాకే మనం ఈ పూసల్ని నార్మల్ నీడిల్లోకి తీసుకోవాలి. అప్పుడే బ్లౌజ్కి లుక్ బాగుంటుంది. క్రింది వైపున ఈ monalisa beads కానీ ఈ పూసలు అనేవి బాగా మూవ్ అవుతాయి అన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు మగ్గం వర్క్ బ్లౌజ్కి ఇలా డిజైన్ చేయించుకున్నారంటే బయట ఇంచుమించుగా ఐదు వందల నుంచి ఏడు వందల వరకు కాస్ట్ తీసుకుంటున్నారు. అదే మనం సింపుల్గా ఒక వన్ అవర్ కూర్చొని ఇలా డిజైన్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ చాలా గ్రాండ్గా రెడీ అవుతుంది. బ్లౌజ్ లుక్కే మారిపోతుంది ఫ్రెండ్స్. చూసారా హ్యాంగింగ్ లాగా ఎంత నీట్గా ఉన్నాయో బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర we cut లాగా ఇచ్చాను కదా, అక్కడ ఈ పూసల షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా డిజైన్ చేసుకోండి, చాలా గ్రాండ్గా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కుచ్చుకోవన్నమాట ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే. ఇలా నేను monalisa beads అయితే ప్లేస్ చేశాను. ఈ పూసలు మీకు ఇంకొంచెం దూరంగా కావాలంటే దూరంగా స్టిచ్ వేసుకోండి, ఇంకా దగ్గరగా కావాలంటే దగ్గరగా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పెద్దగా బరువు కూడా అనిపించలేదు. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ వేస్తున్నాను. మీరు వన్ ఇంచ్ కానీ లేదు ముప్పావు ఇంచ్ కానీ మీ ఇష్టం, మీకు ఎంత గ్యాప్ కావాలో అలా నోట్ చేసుకునైనా స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా మోనాలిసా బీడ్స్ని అయితే చాలా బ్యూటిఫుల్గా ఈ బ్లౌజ్కి డిజైన్ చేశాను. సింపుల్గా తక్కువ కాస్ట్లోనే చాలా గ్రాండ్ లుక్ వచ్చేలా డిజైనర్ బ్లౌజ్ని రెడీ చేశాను. మీరు ఇలా మీ బ్లౌజెస్ని డిజైన్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టిచ్ వేసేటప్పుడు నార్మల్ నీడిల్ క్రింది వైపుకి రావాలి, అప్పుడే మనం బీడ్స్ని తీసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. పై వైపుకి బీడ్స్ని తీసుకోకూడదు. ఇలా నీడిల్ని పైకి తీసుకొని మళ్ళీ క్రింది వైపుకి తీసుకున్న తర్వాత మాత్రమే ఈ నీడిల్లోకి పూసల్ని తీసుకోవాలి. చూసారా, ఇలా ఈ బ్లౌజ్కి సింపుల్ బ్లౌజ్ అయినా గ్రాండ్ లుక్ వచ్చేలా monalisa beads అయితే స్టిచ్ వేసాను ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అయిందో. అలాగే హ్యాంగింగ్స్ కూడా మ్యాచ్ అయ్యేలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ లెహంగాను కూడా ఆల్రెడీ నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లేదా ఎండ్ స్క్రీన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ లెహంగా అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ లెహంగా కూడా సింపుల్గా లత్కన్స్ని ఇలా డిజైన్ చేశాను. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు లుక్ ఎలా ఉందో కూడా నేను పోస్ట్ చేశాను. అలాగే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ చూసారా, పైన పిక్స్లో చూపించాను. monalisa beads చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్లో వి షేప్లో, అలాగే బ్యాక్ పార్ట్లో ఇలా రౌండ్గా కరెక్ట్గా నడుం దగ్గర నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఎక్కడ లూజ్ లేకుండా ఫిట్టింగ్ సూపర్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.